రాష్ట్రంలో 2 నెలలుగా ఉధృతంగా సాగిన ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఇక ఎన్నికల సంఘం పని మొదలైంది. పోలింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ జరిగేలా ప్రజలందరూ సహకరించాలని కోరారు.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ నెల 13న జరిగే పోలింగుకు ఎన్నికల సంఘం సర్వం సిద్ధం చేసింది. ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ జరిగేలా చర్యలు చేపట్టినట్లు CEO Vikas Raj తెలిపారు.
ఈ లాస్ట్ 48 అవర్స్కి కొన్ని నిబంధనలు ఉంటాయి. Political parties have to follow them. ముఖ్యంగా most important thing is all election campaigning through public meetings has to come to a halt. So దీంతో సహా whatever other arrangements are to be done, 144 CrPC లాగు చేస్తారు సిపిస్ ఆ వాళ్ళ వాళ్ళ ఏరియాలో. దీని ప్రకారం not more than 4 people can assemble. So that is the basic thing. క్యాంపెయినింగ్తో సహా display of election material in all types of media also has restrictions. Displaying any election matter by means of television, cinematograph or other apparatus in any polling area will have to stop. There will be a total ban on transmission of bulk SMS from 4 o'clock and 6 o'clock onwards. Conduct of exit poll and publication and dissemination of result మీద 6:30 PM on 1st of June వరకు బ్యాన్ ఉంటుంది. రిపోర్ట్స్ ఇప్పుడు కూడా మాకు వస్తున్నాయి that certain shops, certain companies, IT companies ఉండొచ్చు, వేరే కంపెనీస్ ఉండొచ్చు, ఆ 13th నాడు పెయిడ్ లీవ్ ఇస్తలేదు. Instructions of ECI are very clear that 13th has to be a paid leave. So anybody found violating these instructions, actions will be taken.
ఎన్నికల విధుల్లో పాల్గొనేందుకు రాష్ట్ర పోలీసులు వివిధ కంపెనీలకు చెందిన బలగాలను సిద్ధం చేశామన్న వికాస్ రాజ్ పటిష్ట బందోబస్తు నడుమ ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు.
160 companies of central forces వస్తున్నాయి. ఇంకా ఒక 20,000 పర్సనల్ నేబరింగ్ స్టేట్స్ నుంచి హోమ్ గార్డ్స్ అట్లాంటి కొంతమంది వచ్చారు. ఇంకా స్టేట్ పోలీసు ఒక 60,000 వరకు, తర్వాత మిగతా uniformed services వాళ్ళని కూడా వాడడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం బయట వాళ్ళు వచ్చి కొంత ఉంటారు. So they are not supposed to be there. So they are flying squads. మిగతా అన్ని పోలీస్ వాళ్ళు కూడా చెప్పాము, ఇట్లాంటి అన్ని ప్లేసెస్, లాడ్జెస్, గెస్ట్ హౌసెస్ అన్నిటికీ ట్రాక్ చేసుకోవాలి. అక్కడ ఎవరు ఉన్నారు చూసుకోవాలి, ఎందుకు ఉన్నారు చూసుకోవాలి. సో Nobody from outside is supposed to be there.
అక్రమ నగదు, మద్యం రవాణాపై ఉక్కుపాదం మోపాలని అధికారులను వికాస్ రాజ్ ఆదేశించారు. 48 గంటల పాటు రేయింబవళ్లు అధికారులు నిఘా పెట్టాలని కోరారు.
Very important from the point of view of monitoring the movement of various inducement related material, cash ఉండొచ్చు, లికర్ ఉండొచ్చు, ఆల్ those things. అందుకనే ఎంటైర్ మెషినరీ, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉండొచ్చు, కోర్స్ పోలీస్ టీమ్స్ ఉన్నాయి, వేరే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ టీమ్స్ కూడా ఫీల్డ్లో ఉన్నాయి. వాళ్ళు కూడా కంటిన్యూస్గా రాత్రి దీని మీద నిఘా పెట్టుకోవాలి. ఎస్పెషలీ గ్రామాల్లో, వీకర్ సెక్షన్ ఏరియాస్లో, వనరబుల్ ఏరియాస్లో they have to continuously have a watch. Police parties, excise parties, flying squads అందరికీ అన్ఆథరైజ్డ్ లీకర్ మూవ్మెంట్, అట్లాగే అన్ఆథరైజ్డ్ స్టోరేజ్ కూడా ఉంటే దాని మీద కూడా నిఘా పెట్టుకొని అట్లాంటి ఏమైనా ఉంటే దాన్ని సీజ్ చేయమని చెప్పడం జరిగింది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ ఉప ఎన్నికకు సైతం అన్ని ఏర్పాట్లు చేశామన్న ఎన్నికల ప్రధానాధికారి ఇప్పటి వరకు పట్టుకున్న నగదు, నమోదు చేసిన కేసుల వివరాలను వెల్లడించారు.
అట్లాగే సికింద్రాబాద్ బై ఎలక్షన్ క్యాంట్ కాన్స్టిట్యుయెన్సీలో సిమిలర్గా 232 polling stations ఉన్నాయి. సో దానికోసము సఫిషియెంట్గా బ్యాలెట్ యూనిట్స్, ఈవీఎంస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వరకు టోటల్గా 320 crores వరకు సీజర్స్ జరిగినాయి. ఈ క్యాష్, లికర్, తర్వాత narcotics, drugs, freebies, precious metals అన్నీ కలిపి దీంతో సహా ఒక 8,600 వరకు ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. 293 cases are related to drugs and narcotics. 449 cases are related to IPC. 7,800 bulk of the cases are related to excise.
అధికారులతో పాటు రాజకీయ నాయకులందరూ ఎన్నికల నిబంధనలను పాటించాలని వికాస్ రాజ్ సూచించారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్లయితే ప్రజలు ఫిర్యాదు చేయవచ్చన్నారు.
Next 48 hours complaints, especially C vigil ద్వారా వచ్చే కంప్లైంట్స్, అట్లాగే 1950 టోల్ ఫ్రీ కాల్ సెంటర్ ఉంది దాని ద్వారా, లేకపోతే ఎన్జిఎస్పి పోర్టల్ ఉంది దాని ద్వారా వచ్చిన రాబోయే కంప్లైంట్స్లో కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని మెషినరీని రెడీ చేసి పెట్టుకోమని డిఓస్ని చెప్పడం జరిగింది. Not only that, this will be continuously monitored also, and to the extent possible action will be completed within 100 minutes.